Hello అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నానండి. I'm happy, I'm healthy, I'm strong. Gratitude, gratitude, gratitude. I love you, thank you, forgive me. So ఇప్పుడు రీడింగ్.
ఇక ఇప్పుడు అమావాస్య వస్తుంది. ట్వంటీ ఫోర్త్ అమావాస్య అండి, న్యూ మూన్ డే వస్తుంది. సో దాన్నే భీమన అమావాస్య అని కూడా అంటారు. ఆ రోజు అయిపోయిన తర్వాత నుంచి అంటే ట్వంటీ ఫిఫ్త్ నుంచి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. సో ఇంకా అప్పటి నుంచి పండగలు కూడా స్టార్ట్ అవుతాయి. సో ఇప్పుడు రీడింగు మనము మీరు ఇష్టపడే వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారా, ఈ న్యూ మూన్ డే వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి, వాళ్ళకి థర్డ్ పర్సన్ అంటే Third Party సిచ్యుయేషన్ ఉందా అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రీడింగ్లో మనము ఏమొస్తాయనేది చూద్దామండి.
సో మీ పర్సన్, మీ మనసులో ఉండే పర్సన్ మీతో Reunion అవుతుందా, మీతో కలుస్తారా, మీతో మ్యారేజ్ అవుతుందా, లేకపోతే మీ మనసులో ఉండే ఫీలింగ్స్ వాళ్ళ మనసులో ఉండే ఫీలింగ్స్ ఎలా ఉంటాయి, ఈ క్వశ్చన్స్కి మనము అడుగుదాము. సో అంటే మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి, మీ పర్సన్ మీ మనసులో ఉండే పర్సన్తో ఈ శ్రావణ మాసంలో మీకు మ్యారేజ్ ఫిక్స్ అవుతుందా, మ్యారేజ్ అవుతుందా, Reunion జరుగుతుందా, మీ పర్సన్తో మీకు Reunion జరుగుతుందా, లేకపోతే మీ పర్సన్కి మీకు మధ్యలో ఎవరైనా ఇంకొక Third Party సిచ్యుయేషన్ ఉందా, ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ కార్డ్స్ని బట్టి కనుక్కుందామండి. సో ఎలా ఉంటుంది మీ పరిస్థితి, మీ సిచ్యుయేషన్ ఎలా ఉంటుంది, ఆ యూనివర్స్ని ఆ యూనివర్స్ని ఆ స్పిరిట్ గైడ్స్ని అడుగుదాము. సో మీ పరిస్థితి ఎలా ఉంటుంది, please universe give good guidance from my collective. నా కార్డ్స్ నుంచి మంచిగా మన వ్యూయర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి, మన వ్యూయర్స్కి మంచి గైడెన్స్ ఇవ్వు. సో ఎలాంటి సిచ్యుయేషన్ అనేది వస్తుంది, థర్డ్ పర్సన్ అనేది, థర్డ్ పర్సన్ ఉన్నారా, ఆ వ్యక్తి మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారా, లేకపోతే మీ పర్సన్తో మీకు Reunion జరుగుతుందా, ఎలాంటి సిచ్యుయేషన్ రాబోతుంది, ఈ ఈ శ్రావణ మాసంలో మీకు మ్యారేజ్ ఫిక్స్ అవుతుందా, మీ రిలేషన్ కంటిన్యూ అవుతుందా అనేది ఇప్పుడు చూద్దాం. ఓకేనా? So universe please give good guidance. ఎలాంటి సిచ్యుయేషన్ ఎదురవబోతుంది?
సో చూద్దామండి ఎలాంటిది వస్తుంది మీ లైఫ్లో. ఓకే, క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. Independent and reserved love, independent అంటే రిజర్వ్డ్ లవ్ అని వచ్చింది. సో మీ పర్సన్ మీ పర్సన్ మీరు మీరు ఎలా ఉండాలి అంటే మీ మనసులో ఫీలింగ్స్ ఇండిపెండెంట్, ఎక్కువగా ఇండిపెండెంట్గా ఉండాలి అనే మీ మనస్తత్వము రిజర్వ్డ్గా ఉంటారు. అంటే ఎక్కువ ఎవరితోనూ కలవరండి. మీ పర్సన్ ఎవరితోనూ ఎక్కువ కలవరు, లేకపోతే మీరు ఎవరితోనూ ఎక్కువ కలవరు, రిజర్వ్డ్గా ఉంటారు, ఇండిపెండెంట్గా ఉండాలి అనుకుంటారు. ఎవరైనా మిమ్మల్ని కొంచెం ఏదైనా తక్కువగా చూసినా లేకపోతే మీకు ఏదైనా రిస్ట్రిక్ట్ చేసినా మీరు తట్టుకోలేరు. మీ మనస్తత్వం ఎలాంటిదంటే ఎవరైనా మిమ్మల్ని ఫ్రీగా మాట్లాడాలి, ఫ్రీగా మీ చెప్పేది వినాలి, లేకపోతే మీరు నువ్వు ఇట్లా చేయకూడదు, నువ్వు ఇట్లా మాట్లాడకూడదు, నువ్వు ఇలానే ఉండాలి, నువ్వు ఇలానే చేయాలి అని రిస్ట్రిక్ట్ చేస్తే మీ మనసు తట్టుకోలేదు. సో ఇండిపెండెంట్గా, ఎక్కువ ఇండిపెండెంట్ కోరుకుంటుంది, ఇండిపెండెంట్గా ఉండాలని కోరుకుంటారు. రిజర్వ్డ్గా కూడా ఉంటారు. ముందు నుంచి కూడా ఎక్కువ ఎవరితోనూ కలివిడిగా లేకపోవడము, కలివిడిగా కలిసిపోయి మాట్లాడడము అట్లాంటివి ఎక్కువ ఉండదు. ఫ్రెండ్స్ కూడా తక్కువ ఉంటారు మీకు, లేదంటే మీ మీ పర్సన్కి ఫ్రెండ్స్ కూడా తక్కువ ఉంటారు, లేదంటే మీకు తక్కువ ఉంటారు. వాళ్ళు ఎక్కువగా కలిసిపోతూ అందరితో కలివిడిగా ఉండి ఎక్కువ ఫ్రెండ్స్ ఉండి అట్లా ఉంటే కొంచెం భయం అవుతుంది, ఎలా ఎట్లా చేయాలి ఏమి అనేది. సో ఇండిపెండెంట్గా మీరు ఆలోచిస్తూ ఉంటారు కాబట్టి ఆ సిచ్యుయేషన్ పరిస్థితులు కూడా మీరు ట్యాకిల్ చేస్తారు. ఏదైనా కూడా మీరు ట్యాకిల్ చేయగలుగుతారు, అంత అంత టాలెంట్ ఉంటుంది మీకు. సో మీ పర్సన్ ఎలా ఉన్నారు, మీ పర్సన్ ఎవరితో ఎలా బిహేవ్ చేస్తున్నారు అనేది కూడా గమనిస్తూ ఉంటారు. మీరు అన్నీ అంటే వాళ్ళకి ఏది ఇష్టము, ఏది ఏది ఇష్టము, ఏదైతే వాళ్ళు ఇష్టపడతారు దాన్ని కూడా మీరు ముందు ముందే చూసుకునేసి మీరు బాగా వాళ్ళకు తగినట్టు చేస్తారండి. అన్నీ అన్నీ రెడీ చేస్తూ ఉంటారు. ముందు ముందే వాళ్ళకి వాళ్ళు అడగక ముందే మీరు అన్నీ రెడీ చేసి పెట్టే మనస్తత్వం మీది. మీ పర్సన్ మీకు మిమ్మల్ని గురించి అంటే వెనక నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఏం చేస్తున్నారు మీరు, ఏం చేస్తున్నారు, ఎలాంటి మనస్తత్వం, ఏమి ఏమేం ప్లాన్స్ చేస్తున్నారు అంటే తనకు ఇష్టమైనవి ఏమైనా చేస్తున్నారు అని అంటే తను కూడా గమనిస్తూ ఉంటారు, మీ పర్సన్ కూడా గమనిస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మీకు మంచి మంచిగానే ఉంది. కాకపోతే ఒక్కొక్కసారి మీరు ఎందుకంటే మీరు రిజర్వ్డ్గా ఉంటారు కాబట్టి కొంచెం అపోహలు అనేవి ఉంటాయి. మీ పర్సన్ మీద అపోహలు అనేవి ఉంటాయి. లేదు వాళ్ళు రిజర్వ్డ్గా ఉంటే మీ మీద అపోహలు ఉంటాయి, అంటే అనుమానం అనేది ఉంటుంది. అది ఏంటి ఎలా ఉంటుంది అనేది చూద్దాము.
The devil వచ్చింది. ఇది ఇక్కడ కూడా entrap entrapment entrapment and negative patterns. ఇక్కడ చూడండి, అంటే మీ పర్సన్ ఒక రకమైన మనస్తత్వం అండి. అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే అనుమానం అనుమానం ఎక్కువ అనుమానం ఉండే పర్సన్ లాంటి వ్యక్తి ఎక్కువ ఆలోచిస్తే ఆలోచిస్తే మీరు ఎంతగా ఇష్టపడుతున్నారో వాళ్ళు ఇష్టపడుతున్నట్టు నటించే మనస్తత్వం ఉండొచ్చు. లేదు అంటే ఎవరైనా మీ పర్సన్కి థర్డ్ పర్సన్ Third Party ఉండి వాళ్ళతో క్లోజ్గా ఉంటూ మీతో ఇష్టంగా ఉన్నట్టు నటిస్తూ ఉండొచ్చండి. అంటే మీరు మీరు జెన్యున్గా ఇష్టపడుతుంటారు, వాళ్ళు Third Party ఉండడం వల్ల మిమ్మల్ని సరిగ్గా ఇష్టపడకపోవచ్చు. అలాంటి సిచ్యుయేషన్ కూడా ఉంటుంది. ఇక్కడ కూడా అలాగే కనిపిస్తుంది చూడండి. మీరు అంతా జెన్యున్గా చేస్తున్నారు, కానీ వాళ్ళు వాళ్ళ మనస్తత్వం ఏంటంటే రహస్యంగా మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. రహస్యంగా మీరు ఎటువంటి పనులు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అని అంటూ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు మిమ్మల్ని. ఒక రకమైన సీక్రెట్ హైడ్ అండ్ హైడ్ చేస్తూ ఉంటారు. సీక్రెట్స్ని హైడ్ చేసేసి మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. సో మీరు జెన్యున్గా ఇష్టపడతారు, కానీ మీ మీదకి వల వేయడానికి, మిమ్మల్ని ట్రాప్ చేయడానికి చూస్తూ ఉన్నారండి. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఎవరికి కనెక్ట్ అవుతుందో తెలియదు, కానీ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు చాలా జెన్యూన్ అని అనుకుంటున్నారు, కానీ మీ పర్సన్కి Third Party ఉంది. వాళ్ళ వలన మిమ్మల్ని ఓన్లీ మిమ్మల్ని డబ్బు కోసం ఏదో ఏదో ఇంకొక ఏదైనా అవసరాని కోసం మిమ్మల్ని ట్రాప్ చేస్తూ ఉండొచ్చు. సో జాగ్రత్తగా ఉండాలి అని హెచ్చరిక చేస్తూ వచ్చింది ఈ కార్డు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. The judgement, challenging and karmic love. So మూడు అట్లా రెండు కొంచెం అట్లనే వచ్చినాయండి. అంటే ఇప్పుడు శ్రావణ మాసంలో మీకు ఎలాంటి సిచ్యుయేషన్ ఉంది అని అంటే ఈ కార్డ్స్ని బట్టి చూస్తే కొంచెం జాగ్రత్త అవసరం. మీరు ముందు ఏదో చేసుకున్న కర్మ ఫలితం అనుభవించేటట్టు ఒకటి ఏదైనా వచ్చి ఆ దాన్ని అది ట్రాప్ అయ్యి దాన్ని ఆ బాధపడి వెళ్ళిపోతుంది. సో అలాంటి సిచ్యుయేషన్ మీరు ఇప్పుడు ప్రస్తుతం అట్లాంటి సిచ్యుయేషన్లో ఉండొచ్చు. లేదు అంటే ఇంతవరకు పడిన కష్టం అంతా కూడా ఇంక ఇప్పటికీ ఇప్పటికీ ఈ అమావాస్యకి తీరిపోతుందండి. తర్వాత నుంచి హ్యాపీ లైఫ్ వస్తుంది. ఇప్పుడు దాకా ఏదైనా బాధపడింటారు, ఏదైనా ట్రాప్లో మోసపోయింటారు, లవ్లో మోసపోయింటారు, లేదంటే ఆ పర్సన్ గురించి తెలిసి వాళ్ళని దూరంగా పెట్టి ఉంటారు. అలాంటి సిచ్యుయేషన్స్ అన్నీ కూడా అనుభవించేసి ఉంటారు ఇప్పటి వరకు ప్రస్తుతం. తర్వాత ఇప్పటి నుంచి ఇంకా ఇక్కడి నుంచి వచ్చే లైఫ్ ఇంకా బాగుంటుందండి, మీకు హ్యాపీ లైఫ్ వస్తుంది అనేసి ఈ ఇది భగవంతుని ద్వారా మీకు వచ్చిన మెసేజ్, సందేశం. So karmic challenging and karmic love. So మీరు ఇంతవరకు ఏదైతే అనుభవించారో అదంతా కూడా మీరు కర్మ ఫలితం, ముందు జన్మలో పూర్వజన్మలో చేసుకున్న కర్మ ఫలితాన్ని అనుభవించి అనుభవించేసినారు. ఇప్పటికీ ఇంకా పరిసమాప్తం అయిపోయింది. ఇక తర్వాత ఇక్కడి నుంచి మీకు లైఫ్ అనేది బాగుండొచ్చండి, అట్లా కూడా ఉంది. ఇప్పుడు ఇప్పుడు వరకు కూడా మీరు ట్రాప్ అయ్యి ఎవరినో మీరు మీరు ఇష్టపడే వాళ్ళు మీ మిమ్మల్ని ఇష్టపడడం లేదు, వాళ్ళకి Third Party ఉండడం వలన మీరు చాలా బాధపడినారు. తర్వాత వాళ్ళతో Reunion అంటే మీకు తెలిసింది, వాళ్ళ మనస్తత్వం తెలిసింది కాబట్టి వాళ్ళని మీ లైఫ్లోకి ఇంకా వద్దు అని అనుకునే వదిలేసేసినారు. వాళ్ళ వాళ్ళతో ఆ రిలేషన్ని ఎండ్ చేసుకున్నారు. ఆ రిలేషన్ని ఎండ్ చేసుకోవాలి అనుకుంటున్నారు, లేదంటే ఎండ్ చేసేసుకున్నారు. ఇక్కడికి మీ కర్మ ఫలితం పరిసమాప్తం అయిపోయిందండి. ఇక్కడ నుంచి మంచిది రావచ్చు. ఇక్కడి వరకు ఇప్పుడు వరకు మీరు జరిగిండేదంతా ఒక చెడు చెడు భాగం అనుకోండి, పీడ కళ అనుకొనేసి విడిచిపెట్టేయాలి దాన్ని. ఏదైనా బాధపడి, ఏదైనా మనసుకు బాధ అయ్యి బాధ కలిగి మోసం చేసినారు నన్ను, తనకి Third Party ఉన్నా కూడా నన్ను డబ్బుల కోసం ట్రాప్ చేసినారు, ఇట్లాంటివన్నీ సిచ్యుయేషన్స్ ఉంటే అక్కడికి వదిలేయండి. ఇక్కడ నుంచి మీకు మంచి లైఫ్ రావచ్చు, మంచి లైఫ్ రాబోతుంది అని మీకు ఇది సందేశం అనేది వచ్చిందండి. చూద్దాము ఇంకొక టూ కార్డ్స్, ఇంకొక త్రీ కార్డ్స్ చూద్దాము ఎలాంటి సిచ్యుయేషన్ ఉంది ఈ ఈ తర్వాత. ఇప్పుడు ఈ అమావాస్య తర్వాత మీకు ఆ డివైన్ ఏం మెసేజ్ పంపిస్తోంది, ఆ యూనివర్స్ మీకు ఏం మెసేజ్ పంపిస్తోంది అనేది చూద్దామండి. Universe please give good guidance. ఇక్కడ వరకు ఇది పాస్ట్ అనుకోండి, పాస్ట్ లేదంటే ఇప్పుడు జరిగిపోయింది పాస్ట్. ఇక నుంచి మీకు ఎలా ఉంటుంది అనేది చూద్దాం. ఓకే, సో ఏంటి అని అంటే imagination. I'm dreaming about you right now, feeling so close. So మీరు ఎంత ఇష్టపడినారు వాళ్ళనంటే చాలా ఇష్టపడి ఉంటారు. ఆ కలల్లో కళల్లో కూడా నిద్రలో కూడా వాళ్ళే గుర్తుకొస్తూ ఉంటారు. అంత ఇష్టపడినారు మీరు. Right now feeling so close. So imagination అనేది చేసుకుంటూ ఉన్నారు. ఇమాజినేషన్ అనేది మీ మనసులో వాళ్ళని గురించి ఎక్కువ ఇష్టపడినారు. చాలా బాగా అక్కడికి అది ఎండ్ అయిపోయింది. తర్వాత మంచి వాళ్ళే రావాలి, మంచి మీ లైఫ్లోకి మంచి పర్సన్ రావాలి అని అనుకుంటున్నారు. Loving you loving you is like breathing, how can I stop. So కాన్స్టెంట్గా ఒక మంచి పర్సన్ మీ లైఫ్లోకి వస్తాడండి. ఒక మంచి రిలేషన్ అనేది ఏర్పడుతుంది. సో వాళ్ళు ఎలాంటి పర్సన్ అంటే అంతగా అంటే బ్రీత్ చేసినా కూడా, ఊపిరి పీల్చుకున్నా కూడా మంచి, loving you is like breathing అంటే అంత బాగా బ్రీతింగ్ లాగా మనం ఎలా అయితే బ్రీత్ లేకపోతే బ్రీత్ చేయలేకపోతే బ్రతకలేమో అంత మంచిగా అట్లా అట్లా అంటే ప్రాణప్రదంగా చూసుకునే వ్యక్తి మిమ్మల్ని మీ లైఫ్లోకి వస్తారు. అలాంటి పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. కాన్స్టెంట్ కాన్స్టెంట్గా అది ఉంటుంది, జరుగుతుంది. కాన్స్టెంట్గా చెప్తున్నారు, చెప్తోంది యూనివర్స్ అనేది మీ లైఫ్లోకి మంచి పర్సన్, మిమ్మల్ని ఇష్టపడే పర్సన్ వస్తారు. ఈ శ్రావణ మాసంలోనే మీకు ఫిక్స్ అవుతుంది. మంచి పర్సన్తోనే మీ రిలేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో బాగుంటుంది. ఈ యాక్సెప్టెన్స్ యాక్సెప్టెన్స్ అని వచ్చింది. So I accept you with all your flaw flaws, you are my world. So ఇప్పటి వరకు జరిగిండేది జరిగిపోయింది, ఇక నుంచి జరగబోయేది మంచి పర్సన్ వస్తారు అని మీరు యాక్సెప్ట్ చేస్తున్నారు. మీ లైఫ్లోకి వచ్చే పర్సన్ మంచి వ్యక్తి, సో అతనే మీ ప్రపంచం, వాళ్ళే మీ ప్రపంచం అని మీరు యాక్సెప్ట్ చేస్తున్నారు. సో అతని తప్పులు కావచ్చు, ఒప్పులు కావచ్చు, అన్నీ కూడా యాక్సెప్ట్ చేస్తారు మీరు. వాళ్ళు ఎలా ఉన్నా కూడా యాక్సెప్ట్ చేస్తారు. అయితే మీ లైఫ్లోకి మంచి పర్సనే, జెన్యూన్ పర్సనే వస్తారు. మీ లైఫ్లోకి జెన్యున్ పర్సన్ అనేవాళ్ళే, జెన్యున్ పర్సనే వస్తారు. సో ఇప్పుడు వరకు జరిగినది ఒక రకము, ఇకపై జరిగేది ఒక రకము. అంటే ఇప్పటి వరకు బాధ, మోసము, దగ, కుట్ర, తర్వాత అన్నీ జరిగినాయి. ఇక నుంచి మీరు తెలుసుకుంటారు ఎవరు ఎట్లాంటి వాళ్ళు, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, యాక్సెప్ట్ చేస్తారు. కాన్స్టెంట్గా మీరు కనుక్కుంటారు. వాళ్ళని కనుక్కొని తర్వాత మీరు మీ లైఫ్లోకి వాళ్ళని ఆహ్వానిస్తారు. ఇంకొక టూ గైడెన్స్ది టూ చూద్దాము, ఎటువంటి గైడెన్స్ ఇస్తుంది మీకు యూనివర్స్. ఇంకా ఈ సిచ్యుయేషను అంటే అమావాస్య తర్వాత ఈ శ్రావణ మాసంలో రిలేషన్ ఎలా ఉంటుంది? Reunion అంటే ఇప్పుడు దూరంగా వెళ్ళిపోయిన వాళ్ళు మంచి పర్సనే కానీ దూరంగా వెళ్ళిపోయి ఉంటారు. మీరు మీరు ఆలోచిస్తున్నారు వాళ్ళు వాళ్ళు కలుస్తారు అని వచ్చింది ఇప్పుడు. అంటే మంచి వ్యక్తి అయితే కలుస్తారు అని వచ్చింది, లేదు అంటే ఎండ్ అయిపోతుంది అక్కడికి. చూద్దాము. ఓకే, ఏమొచ్చింది? The X వచ్చింది. The ex, healing from past heart break takes time, be patient with yourself. So జరిగిపోయిన దాని గురించి బాధపడుతూ కూర్చుంటే కాదు. So healing from past heart break takes time. So అది కొంచెం టైం తీసుకుంటుంది, తర్వాత మీకు సహనం అవసరం. సో మీరు మీరు మీరుగా నిలబడాలి, మీరు మీరుగా పేషెంట్తో మిమ్మల్ని మీరు ధైర్యం చెప్పుకోవాలి. Window, a new adventure in love is coming, get ready. చూడండి, సో ఇది ఇక్కడ చూస్తే ఎక్స్ అనేది ఎక్స్ the X అంటే అయిపోయింది, ఇంకా అక్కడికి ఎండ్ అయిపోయింది. ఇప్పుడు మీకు కొత్త దారి తెరుచుకుంటూ ఉంది. ఏ న్యూ అడ్వెంచర్, మీకు కొత్తది కొత్త దారి తెరుచుకుంటుంది, ఒక అడ్వెంచర్ అనేది వస్తూ ఉంది. In love is coming, adventure love, in a new adventure love is coming, a new adventure in love is coming, get ready. So మళ్ళీ ఒక కొత్త లవ్ అనేది వస్తూ ఉంది మీ లైఫ్లోకి, మీరు రెడీగా ఉండండి. మంచి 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 అంటే మంచిగా ఉండే అడ్వెంచరస్గా ఉండే లవ్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. గెట్ రెడీ అని వచ్చింది. అంటే ఇక్కడ ఇక్కడ ఏమైంది అంటే ఆ ఎక్స్ గురించి ఇచ్చిపెట్టేయండి, ఇంకా ఒక టైం పడుతుంది. మిమ్మల్ని బాధ పెట్టినారు, మిమ్మల్ని మోసం చేసినారు. సో ఇది నో జెండర్ అండి, ఇది ఎవరికైనా కావచ్చు, లేడీస్కైనా కావచ్చు, జెంట్స్కైనా కావచ్చు. సో నో జెండర్, ఇది టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పుడైనా చూడొచ్చు. ఇది శ్రావణ మాసం అనే కాదు, ఏ నెలలో అయినా చూడొచ్చు. నేను ఇది ఇరవై ఐదో తేదీ లోపల మీరు కనుక చూస్తే అది శ్రావణ మాసానికి సంబంధించింది, లేకపోతే ఎప్పుడైనా చూడొచ్చు. టైమ్లెస్, నో టైం అండి దీనికి, టైమ్లెస్ రీడింగ్. సో మీ పర్సన్ ఇప్పటి వరకు జరిగిండే పరిస్థితులను బట్టి చూస్తే మీరు ఏదైనా వాళ్ళను గురించి మర్చిపోలేకపోతే కొంచెం టైం పడుతుంది. అది అయిపోయిన తర్వాత అయిపోయింది అంతే, గతం గత ఇడిచిపెట్టేయండి. మీ లైఫ్లోకి మంచి అడ్వెంచరస్ లవ్ రాబోతుంది, మీకు హ్యాపీనెస్ అనేది వస్తుంది. ఓకేనా?
సో ఇదండి ఇవాళ రీడింగ్. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన వీడియోస్ని షేర్ చేయండి. మీ ఒపీనియన్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మళ్ళీ మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే తప్పకుండా డిస్క్రిప్షన్లో నేను డీటెయిల్స్ అన్నీ పెట్టినానండి, నన్ను కాంటాక్ట్ చేయొచ్చు, మీరు మెసేజ్ చేయండి. అలాగే ఈ వీడియోకి మీరు క్లెయిమ్ చేయాల్సిన నెంబర్సు డబల్ ఫైవ్ అనేది చేయండి, డబల్ ఫైవ్ అని చేయండి, ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు, నమస్తే.